Audio Jungle.
June ముప్పైవ తేదీన పరిగి పట్టణంలో టీచర్స్ కాలనీలో మనకు ఒక ఐదు ఇండ్లల్లో హౌస్ బ్రేకింగ్ జరిగింది. ఈ హౌస్ బ్రేకింగ్ జరిగిన వాటిల్లో ఒక మూడు ఇండ్లల్లో ఏమీ వస్తువులు పోలేదు. అండ్ ఒక రెండు ఇండ్లల్లో మనకి బంగారు ఇవంతా కూడా చోరీ చేయడం జరిగింది. సో దాదాపు ఒక ఇంట్లో పన్నెండు తులాలు, ఇంకొక ఇంట్లో మూడు తులాల వర్త్ బంగారు పోయింది. సో దీంతో మనము ఉన్న ఎవిడెన్స్ సీసీటీవీ ఫుటేజు ప్లస్ ఇంకా అదే కాకుండా అక్కడ ఉన్న మనకు ఈ technical data, cell phone data అంతా కూడా దీని ఆధారంగా ఈ వ్యక్తులు ఎవరని మనము చూస్తూ ఉంటామండి. ప్లస్ ఈ డేటా అంతా అనలైజ్ చేస్తే మనకు ఒక ఒక ముగ్గురు వ్యక్తులు ఈ మొత్తం చోరీలో పాల్గొన్నట్టు మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో దీన్ని ఆధారాల పరంగా మనం చూస్తే ఇది షికారీ గ్యాంగ్ అని మనకు తెలిసింది. ఇది గుంతకల్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంతకల్లో ఈ గ్యాంగ్ వాళ్ళు ఉంటారు. సో వీళ్ళు అంతర్రాష్ట్ర దొంగలు, బేసికల్గా మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇంకా తమిళనాడు ఏరియాలో కూడా వీళ్ళు దొంగతనం చేసినట్టు మనకు చాలా కేసెస్ ఉన్నాయి. దీంతో ఏ వన్గా పెద్ద సర్దార్ ఉన్నాడు, ఏ టూగా మద్దిలేటి. వీళ్ళిద్దరూ కొడుకు అండ్ తండ్రి, తండ్రి అండ్ కొడుకు. దీంతో ఇదే కాకుండా వీళ్ళు ప్రతి ఒక్కసారి దొంగతనానికి వచ్చినప్పుడు ఒక కొత్త వ్యక్తిని, వాళ్ళ ఫ్యామిలీలో నుంచి ఒక కొత్త వ్యక్తిని ఎవరినో ఒకరిని వాళ్ళ రిలేటివ్స్ని తీసుకొని రావడం జరుగుతుంది. సో ఈ పరిగిలో మనం చూస్తే ఈ మోడల్స్ ఆపరెండి ఎలా ఉందంటే ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిదవ తేదీన జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన వీళ్ళు వన్ ఒంటి గంటకు వీళ్ళు యాదగిరి వరకు ట్రైన్లో వచ్చి యాదగిరి నుంచి పరిగికి బస్సులో రావడం జరుగుతుంది. బస్సులో ఇరవై తొమ్మిదవ తేదీన ఒంటి గంటకు అక్కడ పరిగి బస్ స్టాండ్లో దిగిన తర్వాత వీళ్ళు అక్కడ భోజనం చేసి ఒక ఈవినింగ్ మూవీకి వెళ్తారు. అక్కడ ఒక సినిమాకి వెళ్ళేసి మళ్ళీ ఆరు గంటలకు సినిమా అయిపోయిన తర్వాత వీళ్ళు మళ్ళీ భోజనం చేసి మళ్ళీ ఇంకొక సినిమా ఫస్ట్ షో కూడా అక్కడ వెళ్తారు. తర్వాత సినిమా అయిపోయిన తర్వాత వీళ్ళు ఒక వైన్ షాప్కి వెళ్ళి అక్కడ మందు తాగి అక్కడి నుంచి ఈ ముగ్గురు గ్యాంగ్ కింద వీళ్ళు పది తర్వాత మొత్తం అక్కడ టీచర్స్ కాలనీలో హౌసెస్ అన్నీ కూడా రెక్కీ చేసుకుంటారు. ఏవైతే లాక్డ్ ఉంటాయో ఆ హౌసెస్ లాక్ అనేటివి అన్నీ కూడా వీళ్ళు చూసుకొని పన్నెండు తర్వాత ఒంటి గంట రెండు గంటల మధ్యలో ఆ ఇండ్లలోకి వీళ్ళు తెచ్చుకున్న స్క్రూ డ్రైవర్ ఏవైతే ఈ తల్వార్ ఈ సామాన్లతో వాటిని లాక్ బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి మొత్తం ఈ కబోర్డ్స్ అన్ని పగలగొట్టి ఒక ఇంట్లో మనకు పన్నెండు తులాలు, ఒక ఇంట్లో ఒక మూడు తులాలు వీళ్ళు తీసుకోవడం జరిగింది. ఇంకా వేరే ఇండ్లల్లో కూడా ట్రై చేసి లాక్ బ్రేక్ చేయడం జరిగింది. బట్ ఆ ఇంట్లో వాళ్ళకు ఏమీ దొరకలేదు. దీంతో మనం రెండు కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. సో దీని తర్వాత మనకు ఉన్న ఎవిడెన్స్ ద్వారా వీళ్ళు C C T V footage and technical data మనం చూస్తే వీళ్ళు ఈ దొంగతనం చేసిన తర్వాత ఇంకా కొన్ని ఏరియాస్లో దొంగతనం చేసి వీళ్ళు ఫైనల్గా పూణేకి వెళ్ళినట్టు ఇన్ఫర్మేషన్ మనకు వచ్చింది. సో నిన్న పూణేలో మా సిసిఎస్ ఇన్స్పెక్టర్ బల్వంతయ్య and Parigi D S P and inspector అందరూ కూడా మా అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ దొంగను ముఠానంతా కూడా మనం అక్కడ పట్టుకోవడం జరిగింది. వాళ్ళ ముగ్గురిని దీంతో ఎవరైతే ఉన్నారో. సో దీంతో మనం చూస్తే పెద్ద సర్దార్ అనే వ్యక్తి దాదాపు డెబ్బై రెండు కేసుల్లో ఇతను అక్యూజ్డ్గా ముద్దాయిగా ఉన్నాడు. అండ్ వాళ్ళ కొడుకు మద్దిలేటి అనే అతను నలభై రెండు కేసుల్లో దీంతో ముద్దాయిగా ఉన్నాడు. సో వీళ్ళ దగ్గర నుంచి టోటల్గా మనము పది తులాల వరకు రికవర్ చేసాము. సో ఇంకా మేము ఒకటే ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, బేసికల్గా మీ ఏరియాలో ఎవరన్నా ఇట్లా అనుమానంగా తిరుగుతూ ఉన్నా కూడా తొమ్మిది పది తర్వాత పోలీసు వారికి సమాచారం ఇవ్వాలి. అదే కాకుండా మీ కాలనీస్లో కూడా సీసీటీవీ కెమెరాలు మీరు ఇన్స్టాల్ చేసుకున్నట్టయితే మనకు చాలా వరకు అది ఒక డెటరెన్స్గా పనిచేస్తుంది. ప్లస్ ఏదైనా అఫెన్స్ అయినా కూడా మనకి ఇమీడియట్గా వాటిను క్లూస్ సేకరించడానికి, కేసు డిటెక్ట్ చేసేదానికి, ప్రాపర్టీ రికవర్ చేసేదానికి కూడా చాలా వరకు అది ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి, మీరు మీ ఏరియాస్లో ఎక్కువగా సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
sir, ఎక్కువ మొత్తంలో ఏ రాష్ట్రంలో వీళ్ళ మీద జోహనా కేసులు ఉన్నాయి సార్?
ఇలా మనం చూస్తే ఎక్కువ మొత్తంలో ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఎక్కువ ఉన్నాయి. కర్ణాటకలో కూడా ఎక్కువగానే చేశారు వీళ్ళు. రాయచూర్ రాయచూర్ యాదగిరి, గుల్బర్గా ఏరియాస్లో, బీదరు
సార్, వీళ్ళు ఓన్లీ చోరీలు అంటే ఇళ్ళ చోరీలు, మిగతా ఏమైనా టార్గెట్స్ ఉంటాయా?
ఇండ్ల చోరీలు ఎక్కువ చేస్తున్నారు. ఒక కేసు మనకు కరణ్ కోర్ట్ లిమిట్స్లో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదిహేడున పదకొండున కిలో కేసు అయింది. ప్లస్ ఆగస్టు పదకొండున మనకు ఈ నెల పదకొండున ఒక కేసు బషీరాబాద్లో అయింది. అండ్ పన్నెండున కోస్గి నారాయణపూర్ జిల్లా నారాయణపేట జిల్లాలో మనకు ఒక కేసు అయింది. దీంతో అడవి నరసింహులు అని చెప్పేసి ఇతను బేసికల్గా అటెన్షన్ డైవర్షన్కు పాల్పడుతుంటాడు. ఎవరైతే రైతులు ఫిఫ్టీ ఇయర్స్ అండ్ అబోవ్, యాభై సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాలు పైబడి ఉండేవాళ్ళు, వాళ్ళు ఇన్ కేస్ ఎప్పుడన్నా బ్యాంకుకు వచ్చి వాళ్ళు అగ్రికల్చర్ పర్పస్ కోసం ఎక్కడ బ్యాంకులో లోన్ తీసుకున్నా, లేకపోతే వాళ్ళ అమౌంట్ వాళ్ళు ప్రభుత్వం ఇచ్చిన రైతు సబ్సిడీస్ నుంచి ఏదైనా డ్రా చేసినా కూడా అలా తీసుకొని పోతున్నప్పుడు వీళ్ళని వాళ్ళతో ఇతను పరిచయం చేసుకుంటాడు. పరిచయం చేసుకొని తర్వాత వాళ్ళతో పాటు తినడం కానీ లేకపోతే తాగడం కానీ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర ఉండే పైసలను అతను తీసుకొని పోవడం జరుగుతుంది. సో అట్లనే బషీరాబాద్లో ఒక వ్యక్తి నుంచి ఇతను ముప్పై ఐదు వేల రూపాయలు తీసుకొని పోవడం జరిగింది ఒక రైతు దగ్గర నుంచి. కోస్గిలో అరవై వేల రూపాయలు అతను సంతకు వచ్చాడు ఎద్దులు కొనాలని చెప్పేసి అతని దగ్గర నుంచి కూడా తీసుకొని పోవడం జరిగింది. అండ్ సిమిలర్గా ఒక రైతు మనకు కరణ్ కోట్లో తన రెండు తులాల బంగారాన్ని కొదవ పెట్టి అతను వ్యవసాయ పనుల కోసం పైసలు తీసుకొని పోదామని వస్తుంటే అతన్ని కూడా మాటలు కలిపి అతని దగ్గర ఉండే రెండు తులాలు కూడా అతను అటెన్షన్ డైవర్షన్ చేసి తీసుకొని పోవడం జరిగింది. సో ఈ మూడు పోలీస్ స్టేషన్స్లో కూడా మనం కేసు కట్టేసి ఈరోజు మనకు వచ్చిన క్లూస్ ప్రకారం సీసీటీవీ ఫుటేజ్ అండ్ ఈ టెక్నికల్ డేటా ప్రకారం ఈ అడవి నరసింహుల్ని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. దీంతో మనం బేసికల్గా చూస్తే inspector Ashok Kumar Tandur rural C I, Balavantaiah C C S inspector and Vithal Reddy S I Karan Kot and మిగతా Chennaiah Goud, Govindappa, P C S Krishnareddy and Anjappa, Satyaiah, Raghavender Reddy, Rama Ramakrishna వీళ్ళందరూ కూడా దీంతో ఈ కేసు డేటా అంతా టెక్నికల్ డేటా తీసుకొని వర్కౌట్ చేసి అతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతనే కాకుండా ఇతను ఇంకా చాలా కేసెస్లో వేరే డిస్ట్రిక్ట్స్లో కూడా చాలా కేసెస్ ఇట్లా చేయడం జరిగింది. చిన్న మొత్తంలో అమౌంట్ పోవడం వల్ల చాలామంది రైతులు కూడా కంప్లైంట్ చేయడానికి ముందుకు కూడా రావట్లేదు. సో ఇతని మీ ఇతని పైన కూడా మనం కంప్లీట్గా ఇంటరాగేషన్ చేసి ఇతని డీటెయిల్స్ కూడా మనం మొత్తం కూడా అందరికీ అవైలబుల్ ఉండేట్టు చేస్తాం. సో రైతులు బేసికల్గా మిమ్మల్ని ఎవరన్నా వచ్చి మాట మిమ్మల్ని కలిపి అండ్ అటెన్షన్ డైవర్షన్ చేసినప్పుడు రైతులు జాగ్రత్త పడాలి. కొత్త వారిని స్ట్రేంజర్స్తో ఎవరు మాట్లాడొద్దు అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం.
పైన మన షీట్ ఓపెన్ చేసిన.
ఇతని పైన మనం షీట్ ఓపెన్ చేస్తాం తప్పకుండా. ఇలా అటెన్షన్ డైవర్షన్ గ్యాంగ్లో ఉండేటి తన మీద షీట్ కూడా ఓపెన్ చేసి కన్సర్న్ పోలీస్ స్టేషన్కి మనం ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. Thank you.
చాలా రారా గోవిందో, ఇల్లు
ఇక్కడ కవర్ అవుతుందా?
ఉంటుంది, అందరు వస్తారు.
అందరు దీనిపై కష్టపడి వెంట నెల రోజుల పది నెల పది రోజుల వర్క్ ఇది, ఒక్కరోజు కాదు.
ఇంకొంచెం వెనకకు లోపల వస్తుంది. ఇక కొంచెం వెనకకు.
హాయ్.